కమిషనర్ గారు మీకు కూడా ఇచ్చారు.
నేను వెనక
మా అవలు మీరు అంతా ఏం మొహమాట పడదు.
అయిపోయినాక వచ్చి
లేరా? ఎవరు లేరా?
కొబ్బరి
ఇది ఇంటికోసం ఎంక్వైరీ వస్తుంది,
కొబ్బరికాయ
మళ్ళీ ఇప్పుడు నేను ఎంక్వైరీ మండల పని
భయ్యా.
దానికేం కడుపుకుంటుంది? నాకు రోజు ఎంత తిప్పుతాడు కాబట్టి విని నాకు పట్టి ఇప్పుడు ఇక్కడ పది మంది నేను ప్రత్యేకంగా చూస్తాను. అమ్మా మీది ఇదేనా సంధి? మంచిగా రోడ్ అయితే సేవ అయినాక పోతావా? గెలిపించారు, మళ్ళీ వచ్చిన తమ్ముడు
ఓ చెప్తుంది.
అందరూ ధన్యవాదాలు. తప్పకుండా తర్వాత ఏర్పడ్డది. ఎప్పుడైతే ఇప్పుడు పురాతన కాలంలో ఇక చరిత్రకు ఎందుకు పోవాలి కానీ మాకు బాగా దగ్గర వాళ్ళే ఆ కాలనీ అప్పుడు, ఎందుకంటే దళితుల కోసం ఇండ్లు కట్టించారు, ఏర్పాటు చేసారు. అప్పుడు ఎంపీ ఉండ్రి. మీరందరూ కూడా మళ్ళీ నాకు అవకాశం కల్పించారు. ఇవాళ మీ ఎదురుగా ఉండే కుట్రాయేశ్వర స్వామి రోడ్డు మీరందరూ మొక్కేది బ్రహ్మాండంగా రోడ్డు వేయించడం. అదేవిధంగా కండ్లపల్లి చెరువు అనేది ఎండిపోకుండా చాలా ఇబ్బందులు ఉంటుంటే చలిగంటికి వెళ్ళి తూము వచ్చేకాడ, అటువంటి తూము కాడ అక్కడ ఒడ్డెర మిత్రులను వాళ్ళందరినీ నేను స్వయాన పోయి ఒప్పించి మెప్పించి తూము సాఫ్ చేసి కండ్లపల్లి చెరువు ఎప్పుడంటే అప్పుడు నిండేలాగా పదేళ్ళకెళ్ళి ఎండకుండా ఆ తూము సాఫ్ చేయించిన మీరందరూ సహకరించినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మరి ఈ ప్రాంతంలో రైతులు ఉంటారు, కూరగాయలు అమ్ముకునేటోళ్ళు ఉంటారు. రైతు బజార్ బ్రహ్మాండంగా చేసాం, గడియారగడ మార్కెట్ చేసాం, అంగడిగా మార్కెట్ చేసాం, అట్లనే బీట్ బజార్ల మార్కెట్ కూడా చాలా గొప్పగా చేయబోతున్నాం. మరి అతి త్వరలోనే మన ప్రాంతం దగ్గర ఇంటిగ్రేటెడ్ స్కూల్ రెండు వందల కోట్లతోటి అన్ని కులాలకు, సబ్బండ వర్గాలకు, పేదవాళ్ళ కోసం రెండు వందల కోట్లతోటి ఇంటిగ్రేటెడ్ స్కూల్ చలిగల్ మార్కెట్లో రాబోతుందని చెప్పి ఈ సందర్భంగా తెలుపుతున్నాను. మరి అదేవిధంగా మన పిల్లలు చదువుకునేందుకు లైబ్రరీ కావాలని మన యువత ఆ గంగాధరు చాలా మంది అడిగారు. మా బాలశంకర్ అడిగిన అక్కడ మనం పాత స్కూల్లో లైబ్రరీ కూడా చేస్తూ ఉన్నాం. వివిధ కుల సంఘాలకు కూడా ఎస్సీ సంఘం కావచ్చు, యాదవ సంఘం, ఒడ్డెర సంఘం, దొమ్మల సంఘం, మన వెలమ సంఘం, వీటన్నిటి కూడా నిధులు ఇచ్చినాం. రోడ్లు కూడా మంచిగా చేస్తూ ఉన్నాం. కళ్ళపల్లి చెరువు దగ్గర కూడా ఒకనాటి కళ్ళపల్లి చెరువుకు ఇప్పటి కళ్ళపల్లి చెరువుకు చాలా తేడా ఉంది. అక్కడ ఇంకా కూడా ఒక మంచి జిమ్ వ్యాయామం చేసుకునేందుకు ఏర్పాటు చేద్దాం. చింతకుంట చెరువును కూడా మనం మంచిగా చేసినాం. ఇంకా మున్ముందు ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు యాభై కోట్ల రూపాయలు అదనంగా ఇచ్చిండ్రో వాటితోటి పట్టణంలో నిధులు దాదాపు అరవై కోట్ల రూపాయలు మన దగ్గర. అంటే ఇలా పనిచేసేటి కావాలి, ఇదంతా పాత లెక్కనే, కొత్త లెక్కన అరవై కోట్లు ఉన్నాయి. తప్పకుండా ఈ ప్రాంతంలో ఇంకా కోటి కోటిన్నర నిధులు మన ఈ రోడ్డుకి యువతల దిక్కులా చేస్తా అని చెప్పి కూడా ఈ సందర్భంగా మా నేను ఆనాడు MUNICIPAL ఎలక్షన్లు వచ్చినప్పుడు ఇక్కడనే బండి ఆపిన, ఆపి ఆడ చెప్పిన ఇక్కడ ఎంతో మంది చచ్చిపోతున్నారు రోడ్డు కాడ, నేను ఖచ్చితంగా ఇది వంద ఫీట్ల రోడ్డు చేయిస్తా, రోడ్డు విస్తరణ చేయిస్తా అని చెప్పిన అన్న మాట మీద నిలబడ్డా. పద్దెనిమిది కోట్లతోటి రోడ్డు బ్రహ్మాండంగా చేసినాం. ఇవాళ రోజు చూస్తానికి తెలియదు కానీ మీరు అనుభవించిన వాళ్ళకు, రోడ్డు దాటాలంటే భయపడేటోళ్ళకు, పిల్లగాళ్ళు ఎటు పోతున్నటోళ్ళకు, బయటకు వెళ్ళి వచ్చిన వాళ్ళకి తెలుస్తుంది, అరే రాగానే JAGTIAL రోడ్డు ఎంత పెద్దగా అయిందని చెప్పి. మరి అది కేంద్ర ప్రభుత్వం దాంట్లో ఉన్నా కానీ రాజకీయాలకు అతీతంగా పోయి అధికారులను కలవడం కావచ్చు, ఎంపీని కలవడం కావచ్చు, మనం పనిచేసుకొచ్చినాం. ఇటువంటి రోడ్డు మళ్ళీ తిప్పనపేట దిక్కు కూడా వేయిస్తున్నా అని చెప్పి ఈ సందర్భంగా చెప్తున్నాం. ఎందుకంటే ప్రజలతోటి గెలిచిన వాళ్ళం, మీకు సేవ చేయాలి. ఇప్పుడు ఆ చెల్లన్నది రాని అన్నది పోతా, అదే చిన్న చిన్న పనులు మీరు అడిగేటి ఏమడుగుతురా, ఐదు లక్షలు పది లక్షలే. నేను వేయించిన రోడ్డు ఎంత పెద్ద చెప్పురి, పద్దెనిమిది కోట్లది, పద్దెనిమిది కోట్లది. మార్కెట్ మీరు ఊహించిన అరే పండ్ల మార్కెట్ ఎట్లుండే, పేరుకే మార్కెట్ అని బోర్డు ఉంటుండే, రాజీవ్ గాంధీ మార్కెట్ అని. ఉన్న దుకాణాలన్నీ రోడ్డు పట్టు ఉంటుండే. ఇవాళ ఎక్కడున్నాయి మార్కెట్లు ఉన్నాయి, బ్రహ్మాండమైన షెడ్లు ఇచ్చిన మీరు చూడండి ఒక్కసారి.
ఎంత పెద్ద షెడ్లు వేయించారు. ఈ యాభై ఏళ్ళలో మన బీటు మన తాతల నాటికెళ్ళి బీటు అంతరాముఖంగా బీట్లకెళ్ళి పోవుడు. ఆ బీటు పాత బీటు అంతగా తెంతున్నాయో అంత పెద్ద అంతకంటే పెద్ద షెడ్లు వేయించారు. అట్లనే మరి అక్కడ మంచి బ్రహ్మాండమైన స్కూల్ తెస్తున్నాం. ఈ రకంగా ఈ ప్రాంత అభివృద్ధికి ఎప్పటికి కూడా నిరంతరం పనిచేస్తాం. జగిత్యాల పట్టణ అభివృద్ధి కావచ్చు, నియోజకవర్గ అభివృద్ధిలో మీరు నన్ను గెలిపించారు. గెలిపించినాడు కొంచెం చాలా కొద్ది కాదు, చాలా కష్టపడి గెలిపించారు. ఎందుకంటే అప్పుడున్న ప్రభుత్వానికి కొద్దిగా వ్యతిరేకత ఉండే. గెలిచిన తర్వాత ఏడు నెలలు వేచి చూసినాం. రాజకీయంగా కొన్ని ఇబ్బందులు, అభివృద్ధి చేద్దాం అంటే ఆ సందర్భంలో ప్రభుత్వంతో కలిసి పనిచేస్తే నాకు పనులు అవుతాయి. పనులు ముఖ్యం. రాజకీయాలలో అవసరం ఉంటే ప్రజలు వచ్చేసారి వాళ్ళు ఏ నిర్ణయం తీసుకుంటే దానికి. కానీ మొన్న గెలిపించినప్పుడు ఎట్లయితే అంతకుముందు పనిచేస్తే నన్ను గెలిపించారో మళ్ళా పనులు చేయాలి, తర్వాత సంగతి తర్వాత ఏదైతే అదైతే అని చెప్పి మరి ముఖ్యమంత్రితో కలిసి ఇవాళ నూట నలభై ఒక్క మున్సిపాలిటీలు ఉంటాయి జగిత్యాల లెక్క. నూట నలభై ఒక్క మున్సిపాలిటీలో అత్యధిక నిధులు జగిత్యాలకు తీసుకొచ్చిన అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇది ఇది వాస్తవం కాదా? మీరు కౌన్సిలర్లను, మాజీ కౌన్సిలర్లను అడగండి. మున్సిపాలిటీకి పోతే వాళ్ళు లెక్కలు చూసుకుంటే తెలుస్తుంది, లేదా కాంట్రాక్టర్లు అడగండి. ఇది వాస్తవం. అన్ని రకాల నిధులు తీసుకురావడం జరిగింది. అద్భుతంగా మనం అభివృద్ధి చేసుకుందాం. ఎన్ని చేసినా ఇంకా కొన్ని ఉంటాయి. ఆడిపోయి చూపెట్టి అభివృద్ధి చేస్తాను, మోరైంది, గీడ గటరైంది, ఏ తోవైంది అని అనేటోళ్ళు అది ఎప్పటికి ఉంటూనే ఉంటారు. కానీ అంత ముందరికి ఇప్పటికి పోయినసారి చూసారు, మనం గెలిపించింది. బ్రహ్మాండమైన రోడ్ వేసినాం, ఇంకా కూడా చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.